పదహైదు సంవత్సరాలుగా ప్రతి గ్రామం తిరిగాను ప్రతి ఇంటికి వెళ్ళాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫౌండేషను నామించే ఇక్కడ మొదలైంది ఈరోజు రామచంద్రారెడ్డి లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఫరెంట్గా ఉంది మరి ఒకే మాటలో చెప్పాలంటే మెట్టు గోవిందరెడ్డి అనే వ్యక్తి తల కింద చేసి కాళ్ళు పైన చేసి తపస్సు చేసినా కూడా రాయదుర్గంలో ఎమ్మెల్యేగా గెలిచే అవకాశమే లేదు ఆయన ఏదో ఛాలెంజ్ చేసుకుంటున్నాడు అవన్నీ పనికిరావు రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలప్పుడు అదే డ్రామా ఒక్క ఓటుతోందన్నా గెలుస్తామబ్బా ఒక్క ఓటుతోందన్నా గెలుస్తామబ్బా అనే డ్రామా ఒక ఓటు ఒక ఓటు అని దర్దాపు పదహైదు వేలతోటి ఓడిపోయినాడు ఇప్పుడు కూడా ఒక ఓటు ఒక ఓటు అంటున్నాడు ఈసారి పదహైదు కాదు దరిదాపు ముప్పై నుంచి యాభై వేల తేడాతో అతను ఓడిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఇది రాసి పెట్టింది అతనికి దీన్ని గుర్తుపెట్టుకోవాలి రెండో విషయము తన ఏదో సమర్థుడు సమర్థుడు అని డబ్బా కొట్టుకున్నాడు మొన్న ఎప్పుడో పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడే అతను ఎమ్మెల్సీగా గెలిచినాను అని చెప్పుకున్నాడు రెడ్డి గారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి రెడ్డి గారు మీరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీగా నామినేషన్ వేసినారు ఎవరు ఓట్లు కొన్నారు అప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి తాడిపత్రికి చెందినటువంటి ఎంపీటీసీలు అదేవిధంగా జెడ్పీటీసీలు తాడిపత్రి మున్సిపల్ కౌన్సిలర్ని కొన్నారు దాన్ని రాజకీయం అన్నారు మెట్టుగోవింద్ రెడ్డి గారు దాన్ని రాజకీయ వ్యభిచారము అంటారు నువ్వు రాజకీయ వ్యభిచారం చేసి నీవు సమర్థుడు ఘనుడు అని చెప్పుకుంటే ఇది చాలా నీచమైంది దీన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మెట్టుగోవింద్ రెడ్డి గారు లేకపోతే ప్రజల్లో చాలా నీకు నీకేం మాట్లాడాలో ఏం మాట్లాడాలో కూడా తెలియదు నీకు మొన్న ఏం మాట్లాడినావు జనవరి ఇరవై ఆరున నీవు రెండు వేల నాలుగులో ఓటుకు ముప్పై రూపాయలు ఇచ్చి నువ్వు గెలిచినావు నువ్వు ఓపెన్గా చెప్పినావు అందరి ఎదురుగా ఎమ్మెల్యే మాట్లాడే మాటలు అవి దాన్ని బట్టి తెలుస్తుంది నీవు రాజకీయంగా పరిపక్వత చెందలేదు సమర్థుడు అంటే గెలవడంలో కాదు సమర్థుడు రెడ్డి గారు అసమర్థుడు కూడా గెలవచ్చు గెలిచిన వాళ్ళందరూ సమర్థులు కాదు ఓడిన వాళ్ళందరూ అసమర్థులు అంతకన్నా కూడా కాదు గెలిచి ప్రజలకు సమర్థవంతంగా పనిచేసిన వ్యక్తినే సమర్థుడు అంటారు కానీ నేను రాజకీయ వ్యభిచారం చేసి ఎమ్మెల్సీగా గెలిచిపోయినా అప్పుడు నీవు చెప్పినట్ల జనవరి ఇరవై ఆరున మున్సిపల్ ఆఫీస్ దగ్గర చెప్పినట్ల ఓటుకు ముప్పై రూపాయలు ఇచ్చి గెలిచానని చెప్పుకున్నట్ల అక్కడ కాదు నీ సమర్థత తెలిసేది రాయదుర్గం ప్రజలు నేను సమర్థుడు అనుకోవాలి అని అంటే రాయదుర్గం ప్రజలకి నీవు ఏమి చేసినావో నీవు చెప్పాలి ఏపీఐఏసి చైర్మన్ చాలా ఒక ముఖ్యమైన బాధ్యత ఒక మంచి పదవి అది ఆ పదవిలో ఉండి కూడా ఈ రాయదుర్గానికి ఏమి చేసినావో నీవు చెప్పుకోగలగాల కాబట్టి నీ రాయదుర్గానికి ఏమి చేసినావో చెప్పుకోవడానికి చేతకానటువంటి వ్యక్తివి నీకు నీవే సర్టిఫికేట్ ఇచ్చుకుంటే నువ్వు సమర్థమంటే ప్రజలు ఎట్లా నమ్ముతారు దీన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా రాబోయే రోజులలో టైం చాలా ఉంది మాట్లాడించిన విషయాలు చాలా ఉన్నాయి అప్పుడు మాట్లాడతాను అంతేగాని నీ కాళ్ళకు నీవు మొక్కొని నీకు నూరేళ్ళ ఆయుషని నీవే నీవు నీకు నీవు ఆశీర్వాదం చేసుకుంటే అది ప్రజల్లో చులుకనైపోతావు దీన్ని గుర్తుపెట్టుకో